గత రెండు మూడు రోజుల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఇద్దరికి సుక్కలు చూపెడుతూ ఉంది. శివరాత్రి జాగారం వాళ్ళకు రెండు వారాల ముందే వైసీపీ సోషల్ మీడియా తెప్పించింది. అందులో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఒకరు. ఎందుకంటే బేసిక్గా మనోడికి దూలెక్కువ, నోరు నోటి దూల చాలా గట్టిగానే ఉంటుంది పృథ్వీకి. సో అందుకని ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకుండా ప్రతి వేదిక మీద రాజకీయం మాట్లాడుకుంటూ పోతూ ఉంటారు. ఇంక వైసీపీ సోషల్ మీడియాకు మండింది. ఇక ఆయనకు ఫోన్లు, మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు, చివరికి అర్ధరాత్రి అయినా లేదంటే తెల్లవారుజామైనా లేదంటే, అర్ధరాత్రి అంటే మనకు అమెరికాలో కానీ ఉంటారుగా, వాళ్ళకి పట్టపగలేగా, ఇంకో కంట్రీలో ఉంటారు, అక్కడ తెల్లవారుజామునేగా. ఎక్కడున్న వాళ్ళైనా అర్ధరాత్రిలే తెల్లవారుజామునే లేదట పృథ్వీని ఎందుకు ఎక్కడ బుద్ధి పెడితే అది మాట్లాడి ఎందుకు అట్లా చేస్తామని చాలా పద్ధతిగానే మెసేజ్లు పెడుతూ ఉన్నారు. బట్ సుక్కలైతే చూపెడుతూ ఉన్నారు. ఆ స్క్రీన్ షాట్గానే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఆయనకి ఏం మెసేజ్ పెట్టారు, ఆయన ఏం రిప్లై ఇచ్చారు అని. ఆయన కానీ ఇంకా వాయిస్ మెసేజ్లే పెడుతున్నాడు, ఒకరికో ఇద్దరికో అక్కడో ఇక్కడో కొందరికి రిప్లై ఇచ్చుకుంటూ. ఇంకా మొత్తం మీద లాస్ట్కు ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారట. ఎప్పుడు ఆన్ చేయాలో అది కూడా వీళ్ళే సెలవు ఇవ్వాలి, వాళ్ళు ఆపితే నేను మొదలెడతా అంటున్నారట పృథ్వీ. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏమైనా ఆపితే నేను మొదలెడతా అంటున్నారట. శివరాత్రి రెండు వారాల ముందే తెప్పించారు, రాత్రంతా జాగారమే. ఆ హీరో వచ్చి క్షమాపణలు చెప్పినా ఇంకొకరు వచ్చి చెప్పినా సమస్య మీతో కాదు హీరో గారు, ప్రతి వేదిక మీద ఇవన్నీ కామెడీ అయిపోయాయి, ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది, బుద్ధి చెప్పాల్సిందే అని. హీరో వచ్చి అమ్మో ముప్పై వేల ట్వీట్లు పడ్డాయి బాయ్కాట్ లైలా అని చెప్పి అన్నారు. ఆయన మాట అయిపోయిన రెండు మూడు గంటలు తిరిగేసరికి లక్ష ట్వీట్లు పైన వెళ్ళిపోయినాయి అవి. బాయ్కాట్ లైలా అసలు తగ్గడే తగ్గట్లేదు. సో ఈ పృథ్వీకి ఒకరికి ఇట్లా చుక్కలు చూపెట్టి శివరాత్రి ముందే తెస్తే ఇంకొక ఆయన కిరణ్ రాయల్, బాబు ఆయన పేరు మార్చారు, ఏంటంటే కిరణ్ దొండకాయ. ఆయన ఎందుకు పెట్టారు ఈ పేరు నాకు తెలియదు, ఎందుకంటే ఆయన కూడా చెబుతున్నారు ఒక ఛానల్లో, అమ్మా అవ్వా అయ్యా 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 ఇది ఏం బాధుడు బాబోయ్, ఏం వండుకుంటున్నారు, ఏం తిడుతున్నారు, ఏం మెసేజ్లు, ఏం పోస్టులు, ఎన్ని ట్వీట్లు, అమ్మా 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 అమ్మా. కిరణ్ అంటారు ఒకడు, ఇంకోడు అంటాడు కిరణ్ దొండకాయ అంటారు, ఆయనే అంటున్నారు, ఆ కిరణే అంటున్నాడు కిరణ్ దొండకాయ అంటున్నారు. ఏంది మరి ఇంతకీ కిరణ్ దొండకాయ అని ఎందుకు పేరు పెడుతున్నారు అని నాకైతే నాకైతే తెలియదు. కానీ మొత్తం మీద ఆయనకు కూడా ఆయన వ్యవహారాలని బయటకు తీసి మొత్తం ఆయన ఫోన్కే పెడుతూ ఉన్నారట. ఇంక అందరూ కొన్ని ఛానళ్ళు ఏదో ఆయన వెనకేసుకొచ్చే రెండు మూడు ఛానళ్ళు ఫ్రంట్ లైన్ మీడియా పేరుతో కాసింత ప్రయత్నాలు చేస్తూ ఉన్నా వాళ్ళకైనా కాసింత సిగ్గు అనిపించాలి ప్రయత్నాలు చేయాలంటే. సరే, సిగ్గులేని వాళ్ళు కొందరు ఉంటారు కదా, ప్రతిదీ వెనకేసుకురావడం. అండ్ కొన్ని ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా నాలుగు చెరువులు నీళ్ళు తాపుతూ ఉన్నాయి. హోటల్లో అమ్మ నేను ఆట ఆడుకునే పోయావా, ఏం సంబంధం, అన్నా చెల్లి సంబంధమా, ఆడికి పోయి మరి ఎందుకు ఏంది అసలు సుఖాలు చూపెడుతున్నారు. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళేమో, ఎందుకంటే ఆయన నోటితోలే కదా, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ నోటితోలే, ఈ కిరణ్ దొండకాయ సరే ఇవన్నీ చూసి పోస్టులన్నీ నాకు అలాగే వచ్చేసింది. కాదు, ఈ కిరణ్ తిరుపతి జనసేన ఆయన, ఆయనకు నోటితోలే, ఆ నోటితోలే ఈ నోటితోలే సరదా తీర్చేశారు. అబ్బా సరదా తీర్చేశారు. ఆ అక్కడ ఇక్కడ సరదా మామూలుగా తీర్చేయలేదు. సరే, కొన్నిసార్లు కొన్ని తప్పవలేండి మరి, ఎందుకంటే ఎవరైనా కనుక ఒక కన్స్ట్రక్టివ్గా ఒక పద్ధతిగా ఉండాలి. మరి విచ్చలవిడితనం ఎక్కడి నుంచి అయినా కనుక పనికిరాదు. మరీ విచ్చలవిడితనం అనేది ఎక్కడికి పనికిరాదు. వీళ్ళ విచ్చలవిడితనానికి హద్దు అదుపు ఉండదు. అందుకే వీళ్ళు కానీ గట్టిగానే బుద్ధి చెబుతున్నట్టున్నారు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు.